వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఒకవేళ సాయంకాలం లాంటిదిగా నీ బ్రతుకులు మిగిలిపోయిందేమో, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రాత్రిలాగా ఒకవేళ మిగిలిపోయిందేమో, ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో అయ్యా ఏడ్పుతో నేను బ్రతుకుతున్నా, జీవితాంతం ఏడ్పే ఉంటుందా? జీవితాంతం దుఃఖమే ఉంటుందా? జీవితాంతం కన్నీళ్ళే ఉంటాయా? జీవితాంతం ఆర్తాధ్వనులతోనే ఒకవేళ నేను బ్రతుకుతూ ఉంటానా? జీవితాంతం ఈ ఏడ్పే నా బ్రతుకులో మిగిలిపోతుందని ఒకవేళ గుండెల్లో కృంగుదలతో ఈరోజు ఈ ప్రార్థనకు వస్తే నా ప్రభు అంటాడు, సాయంకాలము ఏడ్పు వచ్చి రాత్రి అంతా ఉండిన ఉదయమున తప్పకుండా నీకు సంతోషం కలగబోతుంది. రాత్రి తర్వాత ఉదయం, ఎస్, చీకటి తర్వాత వెలుగు, మారా తర్వాత మాధుర్యం దాచుకొని ఉన్నట్లుగా ఒకవేళ గడిచిన ఏడాది దుఃఖాన్ని అనుభవించిన సంవత్సరమేమో, ఆయన దయ కిరీటంగా నీ తల మీద ఉంది కదా. యేసు నామం పేరిట రెండు వేల ఇరవై ఐదు సంతోషంగా బ్రతికిన దినాలుగా దేవుడు చెయ్యునుగాక.